హలో ఎవరిబడి, అందరికీ నమస్తే అండి. మనకు తెలంగాణ శంషాబాద్ నుంచి అయితే ఒక కస్టమర్ వచ్చి మనకు 9 గేదెలు అయితే కొన్నారండి. అంతే, మీకు ఎవరికన్నా గేదెలు కావాలంటే హర్యానాలో మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చూసుకోవచ్చు, రేట్లు వచ్చేసి మనకి మార్కెట్లో అయితే 90,000 నుంచి 1,30,000, 1,40,000 వరకు కూడా ఉన్నాయి. గేదెను బట్టి ఉన్నాయండి. 90,000 నుంచి లక్ష, 1,05,000, 1,10,000, 1,20,000 అట్లా ఆ క్వాలిటీని బట్టి ఉన్నాయి. చూడండి ఒకసారి 9 గేదెల వివరాలు అయితే మీకు అయితే చెప్తా. ఆల్రెడీ మన షెడ్కి వెళ్ళినాయి, మన షెడ్ కాడ అయితే మాట్లాడతాను.
9 గేదెలు అయితే శంషాబాద్కి అయితే వెళ్తున్నాయి. హైదరాబాద్ శంషాబాద్ పక్కన అయితే పెద్దగోల్కొండకి అయితే వెళ్తున్నాయండి. అక్కడైతే వాళ్ళకైతే డైరీ ఫామ్ ఉంది. ఆల్రెడీ వాళ్ళైతే కొనేసి వెళ్ళిపోయినారు. చూసుకోవచ్చు, ఇక్కడైతే 9 గేదెలు ఉన్నాయి. ఒకసారి అయితే వాటి వివరాలు అయితే తెలుసుకుందాం. చూడండి, ఇక్కడైతే క్రాస్ ఉంటాయండి. ఇవైతే మార్కెట్లో సిరిసా మార్కెట్లో అయితే తీసుకున్నాం. తీసుకుని ఆల్రెడీ మన షెడ్కి వచ్చేసినాయి ఆల్రెడీ 9 గేదెలు. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే ఒకసారి చెప్దాం. ఇక్కడ స్టార్టింగ్ రేట్ అయితే మనం అయితే 95,000 కాంచి అయితే 1,35,000 వరకు అయితే తీసుకున్నాం. చూసుకోవచ్చు, మిల్క్ కెపాసిటీ అయితే ఫర్ టైం వచ్చేసి మనకి 5 లీటర్ల నుంచి 7-8 లీటర్ల వరకు ఉన్నాయండి. ఒక పూటకు వచ్చేసి ఒక పూటకు 5 లీటర్ల నుంచి 7-8 లీటర్ల వరకు అయితే ఉన్నాయి. చూద్దాం ఒకసారి అయితే గేదెలు ఎట్లున్నాయో లేదో ఒకసారి మీరు కూడా చూడండి, కామెంట్ కూడా చేయండి. ఒకవేళ ఎవరికన్నా హర్యానాలో గేదెలు కావాలంటే మనకి డైరీలో కానీ రైతుల దగ్గర కానీ లేదా మార్కెట్లో కానీ మీకు ఎవరికన్నా గేదెలు కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇది చూసుకోవచ్చు, మనకైతే ఇది కూడా థర్డ్ లాక్టేషన్లో ఉంది. మనకైతే 95,000కి అయితే తీసుకున్నాం. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ ఒకసారికి ఒకసారి మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు. పాలు పిండిన తర్వాత మనం వీడియో చేస్తున్నాం, మీకు ఏదో అడ్డర్లు చూపెట్టి మనం ఏదో గోల్మాల్ అయితే చేయట్లేదు. చూసుకోవచ్చు, 95,000కి అయితే తీసుకున్నాం. మనకైతే థర్డ్ లాక్టేషన్లో ఉంది. గేదె కూడా ఫుల్ సైజులో ఉంది. చూసుకోవచ్చు మీరు థర్డ్ లాక్టేషన్ గేదె అయితే చూడండి ఒకసారి అయితే. మనకైతే మిల్క్ అయితే 6-6 లీటర్లు 12 లీటర్లు అయితే ఇక్కడనే రెడీ అయి ఉన్నాయండి. చూసుకోవచ్చు, మనకి డెలివరీ అయ్యి కూడా మనకి 12-13 రోజులు అవుతుంది. ఆల్రెడీ మిల్క్ కూడా రెడీ అయినాయి. చూసుకోవచ్చు, కొద్ది క్రాస్ ఉంటాయి అన్నీ ఇక్కడే మనకి మార్కెట్లో అయితే. కొమ్ములు అయితే కొద్దిగా పెద్దనే ఉన్నాయి. చూసుకోవచ్చు, 6-6 లీటర్లు 12 లీటర్ల మిల్క్ కెపాసిటీ మనకైతే 95,000కి అయితే తీసుకున్నాం. చూడండి ఒకసారి గేదె అడ్డర్ క్వాలిటీ చూడండి, ఒకసారికి ఒకసారి మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు మీరు. సైజు కూడా ఉంది, మంచిగా ఉంది. చూసుకోవచ్చు. అంతే, ఇది కూడా థర్డ్ లాక్టేషన్ గేదె, టాప్ క్వాలిటీ అండి. ఈ గేదెలల్లో ఆ మిల్క్ కెపాసిటీ మనకి సెకండ్ లాక్టేషన్లే మనకి 16 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడైతే మనకైతే 19 లీటర్స్ చెప్పినారు, మనమైతే 14 లీటర్లు అయితే గ్యారంటీ పెట్టుకోవచ్చు. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ ఎట్లుంది గేదె కూడా చూసుకోవచ్చు. తీసుకున్న రోజే ఈనింది 2 గంటల తర్వాత. చూడండి, దీని నరాలు కానీ ఏదైనా కానీ చూపిస్తా. దీని రేట్ వచ్చేసి మనకి 1,35,000 అయితే పడింది. చూడండి, గేదె క్వాలిటీ అయితే బాగుంది. కొమ్ము అయితే కొద్దిగా ఎడమే ఉంది, పెద్ద కొమ్ము. దీని అడ్డర్ క్వాలిటీ చూడండి, మీకు నరాలు కానీ ఏదైనా కానీ తెలుస్తుంది. నరాలు చూసుకోవచ్చు మీరు ఎట్లున్నాయో. అడ్డర్ కూడా చూసుకోవచ్చు. ఒకసారికి ఒకసారి మధ్య గ్యాప్ కూడా ఎట్లుందో చూడండి ఒకసారి అయితే. గేదె కూడా క్వాలిటీ బాగుంది, ఒళ్ళు బలం కూడా బాగుంది. ఒకసారి చూడండి నరాలు ఎట్లున్నాయి, మీకు పెద్ద పెద్ద నరాలు ఉన్నాయి అడ్డర్కి. చూసుకోవచ్చు మీరు. గేదె కూడా చాలా బాగుంది. ఇదైతే 1,35,000కు తీసుకున్నాం. మనకైతే 16 లీటర్ల మిల్క్ కెపాసిటీ ఈజీగా వస్తుంది. ఇది కూడా చూసుకోవచ్చు, మనకి 1,15,000కి అయితే తీసుకున్నాం. ఇదైతే చూడండి ఒకసారి అయితే గేదె అయితే చూడండి, ఇదైతే జున్నుపాల మీద ఉంది ఆ గేదె అయితే. చూడండి, మనకి రాత్రినే ఈనింది. చూడండి గేదె అయితే ఎట్లుందో ఒకసారి మీరు. ఫుల్ సైజ్ అండి ఇది కూడా గేదె. 1,16,000కి అయితే తీసుకోవడం జరిగింది. చూడండి గేదె. దీనికి కూడా సన్నుకట్లు కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లున్నాయో ఏందో కూడా. గేదె అయితే క్వాలిటీ అయితే బాగుంది. చూడండి మీరు అడ్డర్ గ్యాప్ చూసుకోవచ్చు మీరు. గ్యాప్ చూడండి, ఒకసారికి ఒకసారి మధ్య గ్యాప్ చాలా బాగుంది. పెద్దదండి గేదె, చూసుకోవచ్చు మీరు. ఫుల్ సైజ్ ఉంది. కొమ్ము క్వాలిటీ కొద్దిగా తక్కువ ఉంది. మనకి ఒకసారికి ఒకసారి మధ్య గ్యాప్ అయితే మంచిగా ఉంది. 1,16,000కి అయితే చీప్ రేట్లో పడింది మనకి రేటు కూడా. మన మిల్క్ కెపాసిటీ ఇది కూడా 16 లీటర్లు, మనకైతే 14 లీటర్స్ అయితే ఈజీగా వస్తాయి. ఒక టైంకి అయితే 7 లీటర్లు అయితే ఈజీగా వస్తుంది. చూసుకోవచ్చు, హెవీ సైజులో ఉంది గేదె కాబట్టి ఆ మిల్క్ అయితే ఖచ్చితంగా అయితే మనకి 7 లీటర్స్ అయితే వస్తుంది. చూడండి మీరు గేదె అయితే. ఆ దూడ కూడా చూసుకోవచ్చు. దీని కింద అయితే మొగదూడ ఉందండి. ఇవన్నీ గేదెలు మనకి శంషాబాద్, మనకి శంషాబాద్ పక్కన పెద్ద గోల్కొండ ఉంటుంది. మనకి శంషాబాద్ నుంచి 7 కిలోమీటర్లు ఉంటుంది. తెలంగాణ అండి, రంగారెడ్డి డిస్టిక్ వెళ్తున్నాయి గేదెలు చూసుకోవచ్చు. ఇది ఒకసారి ఇది వచ్చేసి మనకి 1,15,000కి అయితే తీసుకున్నాం. డెలివరీ అయ్యి మనకి సో ఇది కూడా మనకి 1,15,000కి అయితే తీసుకోవడం జరిగింది. చూడండి గేదె అయితే ఎట్లుందో. మనకి మిల్క్ కెపాసిటీ ఇది కూడా 6-6 12 లీటర్ల మిల్క్ కెపాసిటీ అండి. ఒకసారికి ఒకసారి మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు మీరు. ఏది కానీ మనం పాలు అయితే ఆపి అయితే మీకు చూపెట్టట్లేదు, అడ్డర్లో పాలు విండేసి గేదెలు అయితే చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే మంచిగానే ఉంది. ఇది కూడా మీకు 1,15,000కి అయితే తీసుకోవడం జరిగింది. గేదె చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్లో ఉంది గేదె అయితే. ఇది కూడా డెలివరీ అయింది మనకి. దీని కింద కూడా ఆడదోడు ఉంది, చూసుకోవచ్చు మీరైతే గేదె అయితే. దీని అడ్డర్ చూసుకోవచ్చు మీరు, ఫిట్టింగు ఒకసారికి ఒకసారి మధ్య గ్యాప్ చూసుకోండి మీరు ఎట్లుందో ఏందో కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మనకి 12 లీటర్ల మిల్క్ కెపాసిటీ చూడండి. అంతే ఇంకో గేదె ఉంది ఇక్కడ హెవీ సైజులో ఉంది గేదె. క్వాలిటీ చూసుకోవచ్చు మీరు ఎట్లుందో. మనకి 16 లీటర్స్ మిల్క్ కెపాసిటీ అని చెప్పినారు. మనకైతే 14 లీటర్స్ అట్లయితే ఈజీగా వస్తుంది పర్ డే వచ్చేసి. మనకు చూసుకోవచ్చు గేదె అయితే పెద్ద సైజ్ అండి గేదె. పొడుగు కూడా చూడండి ఎంత పొడుగు ఉందో చూసుకోవచ్చు మీరు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మనకు డెలివరీ అయ్యి 3 రోజులు అవుతుంది. చూడండి గేదె అయితే హెవీ సైజులో ఉంది గేదె. లెంత్ కూడా ఫుల్ లెంత్లో ఉంది చూడండి. రింగ్ క్వాలిటీ కూడా మంచిగానే ఉంది. క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. గేదె వచ్చేసి 16 లీటర్స్ మిల్క్ కెపాసిటీ చెప్తారు. మనకైతే 13 లీటర్లు 14 లీటర్లు అయితే ఈజీగా వస్తుంది. మనకైతే 126కి అయితే తీసుకోవడం జరిగింది. ఈ గేదె అయితే చూసుకోవచ్చు మీరు. 1,26,000కి అయితే తీసుకోవడం జరిగింది. చూసుకోవచ్చు మీరు గేదె అయితే ఎట్లుందో.
అంతే ఇంకో గేదె ఉంది, ఇది చూసుకోవచ్చు. మనకి 1,10,000కి అయితే తీసుకోవడం జరిగింది. గేదె అయితే చూసుకోవచ్చు, రింగ్ క్వాలిటీ ఎట్లుందో చూడండి. కొంచెం మీడియం సైజ్ అండి, మీడియం సైజు, సెకండ్ లాక్టేషన్లో ఉంది. డెలివరీ అయ్యి 4 రోజులు అవుతుంది. ఇప్పుడైతే మనకైతే పాలు అయితే 8 లీటర్లన్నర అయితే రెడీగా ఉన్నాయి. 4 రోజులు అవుతుంది, 8 లీటర్లన్నర రెడీ అయింది. మనకైతే పర్ టైం వచ్చేసి ఒక 5-5 లీటర్లు అయితే మన అంచనా చూసుకోవచ్చు. గేదె అయితే ఒక రోజుకైతే 10 లీటర్ల వరకు అయితే ఇస్తుంది. 1,10,000కి అయితే అయింది. ఆ బ్రీడ్ అయితే కొద్దిగా మంచిగా ఉంది, చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ కూడా బాగుంది, చూడండి మీరు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అంతే ఇంకొక గేదె అండి, మనకి ఇది కూడా ఫుల్ సైజులో ఉంది గేదె అయితే. ఇది మనకి సెకండ్ లాక్టేషన్లో ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు మీరు గేదె అయితే ఎట్లుందో, ఫుల్ సైజు. ఇది కూడా మనకైతే ఇది కూడా వాళ్ళు చెప్పడం అయితే 16 లీటర్స్ మిల్క్ కెపాసిటీ చెప్పినారు. మనకైతే 13-14 లీటర్లు అయితే ఈజీగా వస్తుంది. లేదంటే మినిమం ఒక పూటకైతే ఒక 6 లీటర్లు అయితే ఈజీగా వస్తుంది. చూసుకోవచ్చు గేదె హెవీ సైజులో ఉంది. ఫుల్ బాడీ కూడా మంచిగా ఉంది, కండిషన్ కూడా మంచిగా ఉంది. చూసుకోవచ్చు మీరు గేదె వచ్చేసి. ఇది కూడా మనకి 1,25,000కి అయితే తీసుకోవడం జరిగింది. చూడండి గేదె ఎట్లుంది, హెవీ సైజులో ఉంది. 9 గేదెలు వెళ్తున్నాయండి వాళ్ళకైతే. వాళ్ళకైతే ఆల్రెడీ 16-17 గేదెలు అయితే ఇప్పుడైతే షెడ్లో ఉన్నాయి. ఇప్పుడైతే మళ్ళీ షెడ్ వేసినారు 30-40 గేదెలకి. ఇప్పుడైతే 9 గేదెలు వెళ్తున్నాయి. వాళ్ళైతే కొనేసి ఆల్రెడీ వెళ్ళిపోయినారు. చూసుకోవచ్చు మీరు సైజు లెంత్ కానీ ఎట్లుందో కూడా చూసుకోవచ్చు. గేదె అయితే హెవీ సైజులో ఉంది. ఇది చూసుకోవచ్చు. మనకి ఇది కూడా 1,10,000కి అయితే తీసుకోవడం జరిగింది. ఇది మనకి 13-14 లీటర్ల మిల్క్ కెపాసిటీ. చూడండి ఒకసారి గేదె ఎట్లుందో, హెవీ సైజులో ఉంది గేదె, సైజు మంచిగా ఉంది. అడ్డర్ కూడా చూసుకోవచ్చు, ఒకసారికి ఒకసారి మధ్య మంచిగా ఉంది గ్యాప్. బ్రీడ్ కూడా మంచిగా ఉంది. చూడండి ఒకసారి. కొద్దిగా ఎట్లయినా క్రాస్ బ్రీడ్లు ఇక్కడ మనకి మార్కెట్ అనేది మనమైతే మార్కెట్లో తీసుకున్నాం. మనకి ఎవరికైనా రైతుల దగ్గర కానీ మేమైతే ఇప్పిస్తామండి. మీకు ఎవరికైనా హర్యానాలో గేదెలు కావాలంటే రావచ్చు అండి. ఆ రేట్లు అయితే ఇప్పుడైతే రీజనబుల్నే ఉన్నాయి. మీకు జనవరి ఫిబ్రవరి ఆ రేంజ్లో అయితే పెరుగుతాయి. మీకు డిసెంబర్ నుంచి అయితే రేట్లు అయితే పెరుగుకుంటూ పోతాయి. చూసుకోవచ్చు గేదె. ఇది కూడా మనకి సెకండ్ లాక్టేషన్లో ఉంది గేదె. 100 అంటే ఇంకో గేదె కూడా ఉంది, అది కూడా చూపెడతాం. ఇది చూసుకోవచ్చు, మనకి థర్డ్ లాక్టేషన్లో ఉంది. ఒక కొమ్మ అయితే కొద్దిగా ఇరిగింది, చూసుకోవచ్చు. హెవీ సైజులో ఉంది. పొడుగు కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లుందో. అటర్ లైన్ కూడా చూసుకోవచ్చు, మంచిగా ఉంది. మనకైతే 16 లీటర్స్ మిల్క్ కెపాసిటీ అని చెప్పినారు వాళ్ళైతే, 16 లీటర్ల మిల్క్ కెపాసిటీ అని చెప్పినారు. మనకైతే ఈజీగా అయితే 14-13 లీటర్లు అయితే ఈజీగా ఇస్తుంది. చూసుకోవచ్చు మీరు ఒకసారి గేదె ఎట్లుందో. రింగ్ క్వాలిటీ కూడా బాగుంది, చూసుకోవచ్చు. గేదె కూడా కండిషన్లో ఉంది, హెవీ సైజులో ఉంది గేదె కూడా. దీన్ని అయితే మనమైతే 1,30,000కి అయితే తీసుకోవడం జరిగింది. చూసుకోవచ్చు మీరు, 1,30,000కి అయితే తీసుకోవడం జరిగింది. గేదె అయితే హెవీ సైజులో ఉంది. 14 లీటర్స్ మిల్క్ కెపాసిటీ. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికన్నా రైతులకి మనకి హర్యానాలో గేదెలు కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్.
ఇక్కడ మన లోకల్ పర్సన్ ఉన్నాడు, మనకి గేదెలు అయితే ఇప్పిస్తుంటాడు. మనకైతే రెండు షెడ్లు ఉన్నాయి చూసుకోవచ్చు. ఇది ఒకటి షెడ్ ఇక్కడ చూసుకోవచ్చు. షెడ్ వచ్చేసి ఇది. ఇదైతే మనకి 10 buffalos కెపాసిటీ. అంతే దీని పక్కన అయితే 30 గేదెలకైతే కెపాసిటీ ఉంది. అది కూడా చూపెడతాం మీకు ఒకసారి చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చు ఇక్కడ గేదెలు కట్టేసుకునే మనకి స్పేస్ షెడ్ అంతే లోపల కూడా ఉంది. ఇక్కడ నుంచి పొడుగుంటుంది మనకి లోకల్లో షెడ్ అండి ఇది. మనకి ఇదైతే రెంట్కు తీసుకున్నాం మనం. చూసుకోవచ్చు మనకి ఇందులో అయితే 15 గేదెలు అయితే ఈజీగా పడతాయి. ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. బయట ఒక 15-20 గేదెలు అయితే ఈజీగా పడతాయి. చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చు షెడ్ కూడా ఉంది మనకి. రెండు షెడ్లు అయితే ఉన్నాయి అవైలబుల్గా. ఓకేనా ఫ్రెండ్స్.